ఎత్తుల మీద పై ఎత్తులు వేసిన ఐదేళ్లలో నలుగురు ఇన్ఛార్జ్లను మార్చిన పాలకొల్లులో వైసీపీ వ్యూహం ఘోరంగా దెబ్బతినడానికి కారణాలేంటి? ఏకంగా అరవై ఏడు వేల మెజార్టీతో గెలిచిన నిమ్మల రామానాయుడికి మంత్రి పదవి కూడా దక్కడంతో ఇక పాలకొల్లులో వైసీపీ జెండా ఎగరడం కష్టమేనా? ఆత్మరక్షణలో పడ్డ పార్టీ కేడర్ని కాపాడుకునేందుకు వైసీపీ ఏం చేయబోతోంది? కొత్త నాయకుడికి నియోజకవర్గ బాధ్యతలు ఇవ్వనున్నారా? పాలకొల్లులో పార్టీ బాధ్యతలు భుజానికెత్తుకునేదెవరు?
కంచుకోటని బద్దలు కొట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేసి వైసీపీ అలసిపోయిందే గాని అక్కడ సైకిల్ స్పీడ్ ఏమాత్రం తగ్గలేదు. తగ్గేదే లేదంటూ ఈసారి ఏకంగా మంత్రి అయిపోయారు నిమ్మల రామానాయుడు. పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు టీడీపీ కంచుకోటలా మరింత బలపడింది. రెండు వేల పద్నాలుగులో గెలుపు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రమంతా ఫ్యాన్ గాలి వీచినా పాలకొల్లులో మాత్రం నిమ్మల రామానాయుడు రెండోసారి గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా పాలకొల్లులో వైసీపీ జెండా ఎగురవేయాలని వేసిన ఎత్తులు పై ఎత్తులు వ్యూహాలన్నీ దెబ్బతిన్నాయి. ఈ ఎన్నికల్లో ఏకంగా అరవై ఏడు వేలకు పైగా మెజారిటీతో మూడోసారి విజయం సాధించారు నిమ్మల రామానాయుడు. హ్యాట్రిక్ కొట్టిన నిమ్మల రామానాయుడుకు మంత్రి పదవి దక్కింది. ఎమ్మెల్యేగా ఉంటేనే రాష్ట్రంలో ప్రత్యేకత సాధించిన నిమ్మల రామానాయుడు మంత్రిగా ఉంటే పాలకొల్లులో ఎలా పాతుకుపోతారోనన్న ఆలోచన వైసీపీ క్యాడర్ని అంతర్మథనానికి గురిచేస్తోందట. ఓటమి తప్పదనుకున్నా ఇంత ఘోర పరాజయాన్ని ఊహించని వైసీపీ అభిమానులు, కార్యకర్తలు ఇప్పుడు అసలు పార్టీలో ఉండాలా, మరో దారి చూసుకోవాలా అన్న ఆలోచనలో పడ్డారు. పార్టీ అధిష్టానం ఈ పరాభవంపై పంచనామా చేస్తుందా? పార్టీని బతికించేందుకు పాలకొల్లులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ప్రశ్నలతో సతమతమవుతోంది వైసీపీ క్యాడర్. వైసీపీ వేవ్లో కూడా పాలకొల్లులో టీడీపీ గెలుపు తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలను మారుస్తూ బలపడే ప్రయత్నం చేసింది వైసీపీ అధిష్టానం. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటిదాకా పనిచేసిన గుండం నాగబాబుని తప్పించి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బాబ్జీకి సీట్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. బాబ్జీ ఓటమి తర్వాత కవురు శ్రీనివాస్కు పాలకొల్లు పగ్గాలు అప్పగించింది. ఆయన కొంతకాలం పార్టీని లాక్కురావడంతో ఆయనకు బలం చేకూరుస్తూ కొన్నాళ్లు జడ్పీ చైర్మన్ పదవి, ఆ తర్వాత డీసీసీబీ చైర్మన్ పదవి ఇచ్చి పాలకొల్లులో వైసీపీ హవా ఉండేలా చూసుకుంది పార్టీ అధిష్టానం. ఇంత చేసినా ఎన్నికల్లో బీసీ నేత కవురు శ్రీనివాస్ను పోటీకి దింపేందుకు సందేహిస్తూ ఆయనకు స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి పాలకొల్లు బాధ్యతల నుంచి తప్పించింది.
కవురు శ్రీనివాస్ని తప్పించిన తర్వాత palakollu బాధ్యతల కోసం ఉవ్విళ్లూరిన సీనియర్ నేతలందరినీ పక్కన పెట్టారు వైసీపీ పెద్దలు. గుణ్ణం నాగబాబు మళ్లీ పార్టీలోకి రావడంతో ఆయనకీసారి టికెట్ ఇస్తారని అందరూ భావించినా అదీ జరగలేదు. శేషుబాబుకు టీటీడీ బోర్డు సభ్యుడి హోదా ఇచ్చి శాంతింపజేశారు. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మరో బీసీ నాయకుడు గుడాల శ్రీనివాసరావు అలియాస్ గుడాల గోపికి palakollu నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు వైసీపీ పెద్దలు. గుడాల గోపి శెట్టిబలిజ కావడంతో పాలకొల్లులో ఎక్కువగా ఉన్న శెట్టిబలిజలు బలం తమకు వస్తుందని, బీసీల మద్దతు తమకే ఉందనే ప్రచారంతో ఎన్నికలకు వెళ్లిన వైసీపీ గతం కంటే ఘోర పరాజయం ఎదురైంది. తక్కువ సమయంలోనే గోపి బలోపేతమయ్యారని, ఇంకొంత సమయం ఇచ్చుంటే గెలుపు పక్కా అంటూ అనుకున్న వారంతా నిమ్మలకు వచ్చిన మెజారిటీ చూశాక తమ వ్యూహం ఏమాత్రం ఫలించలేదనేది వైసీపీకి అర్థమైంది. దీనికి కారణాలపై శోధించిన వైసీపీ పెద్దలకు అసలు విషయాలు షాక్కి గురిచేశాయట. గుడాల గోపి నియోజకవర్గంలో ఉన్న నాయకులకు మధ్య సఖ్యత లేకపోవడం, పార్టీ సీనియర్ లీడర్లెవ్వరూ ప్రచారానికి సహకరించలేదని ఆరోపణలు వస్తుండగా సీనియర్ నాయకులను పక్కన పెట్టేలా వైసీపీ అభ్యర్థి గోపి తీరు ఉండడమే కారణమని అవతల నుంచి కౌంటర్లు పడ్డాయట. దీంతో పాలకొల్లులో వైసీపీకి అసలుకే మోసమొచ్చింది. బలోపేతం విషయాన్ని పక్కన పెట్టి పార్టీని బతికించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయట. పరాజయం తర్వాత మళ్లీ కవురు శ్రీనివాస్కి palakollu ycp బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోందట. ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్న కవురుకు పదవీకాలం మరో ఐదేళ్లు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది మే ఒకటి వరకు ఉండడంతో టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ వైసీపీ నుంచి ప్రతినిధిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రోటోకాల్ని వాడుకునేలా ప్లాన్ చేస్తోందట వైసీపీ అధిష్టానం. అందుకే palakollu పగ్గాలు ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్కి ఇచ్చేందుకు అక్కడి నేతలతో ఇప్పటికే మాట్లాడుతోందట వైసీపీ అధిష్టానం. కవురును పిలిపించి నియోజకవర్గ పరిస్థితులు, ఎన్ని నామినేటెడ్ పోస్టులు ఇచ్చినా పార్టీ పరాజయంపై చర్చించినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో పాలకొల్లులో మంత్రి నిమ్మలకు పోటీగా ఎమ్మెల్సీ కవురుకు వైసీపీ పగ్గాలివ్వడం సరైన నిర్ణయమేనంటూ అక్కడి నేతలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు టాక్. మరికొద్ది రోజుల్లోనే ప్రస్తుత ఇన్ఛార్జ్ గుడాల గోపిని తప్పించి కవురు శ్రీనివాస్కి palakollu బాధ్యతలు అప్పగిస్తారంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవమెంత? గతంలోనే ఇన్ఛార్జిగా చేసి మళ్లీ వెనక్కు వెళ్లిన కవురుకు బాధ్యతలిస్తే ఫలితం ఉంటుందా? ప్రోటోకాల్ ఒక్కటే వైసీపీ ఎమ్మెల్సీకి కలిసొచ్చే అంశమా? మంత్రి నిమ్మల ప్రాతినిధ్యం వహిస్తున్న చోట ఆయనతో తలపడేందుకు కవురు శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారా లేదా అనేది పెరుమాళ్లకే ఎరుక.